Macherla TDP incharge Julakanti Brahmanandareddy పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ పొడిచిందేమీ లేదు, డైలాగులు మీసాలు మెలేయడం తప్ప పోలవరం పూర్తి చేస్తానని చెప్పి బుల్లెట్ దిగిందా లేదా అని డైలాగులు కొడుతున్నాడని, అనిల్ కుమార్ పల్నాడులో అడుగు పెట్టగానే యాదవ్ సామాజిక వర్గాలపై దాడులు చేయించారని, గడిచిన రోజుల్లో టీడీపీ కార్యకర్తలపై దాడులు చేసిన వైసీపీ నాయకులను పోలీసులు కాపాడాలని చూస్తున్నారని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాలపై దాడులు ఎక్కువయ్యాయని, వైసీపీ నాయకులు దాడులు చేస్తూ ఉంటే ఏ సంఘాలు దాడులను ఖండించడం లేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కొమర దుర్గారావు, బాబు ఖాన్, మున్నా రాంబాబు, యనుమల కేశవరెడ్డి, గోకుల సీతారెడ్డి, గోగుల వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు.
హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో ఒక సినిమా రాజధాని ఫైల్స్ సినిమాను చూస్తేనే మరి ఈ ముఖ్యమంత్రి గారికి, ఈ వైసీపీ నాయకులకు మరి వణుకుబుట్టి దాని మీద మరి నిషేధం విధించటం, ఆ తర్వాత గౌరవ కోర్టులు దాని క్లియరెన్స్ ఇవ్వటం, అడుగడుగునా సినిమాని అడ్డుకునే ప్రయత్నాలు చూస్తా ఉన్నాం. 34,000 మంది రైతుల త్యాగాన్ని మరి చూపించే ప్రయత్నం, రాజధాని లేని ఈ రాష్ట్రం పరిస్థితిని చూపించే ప్రయత్నం, ఈ రాష్ట్రంలో ఏం జరిగింది, ఆ రోజు తిరుమల నుంచి వారు అరసవల్లి దాకా పాదయాత్రలో ఎంతమంది రైతులు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం తమ పొలాలు ఇచ్చిన రైతులు ఎన్ని బాధల్ని, ఎన్ని కష్టాల్ని, ఎన్ని దాడుల్ని, ఎన్ని అవమానాల్ని ఎంతో శ్రమ కోర్చి వాళ్ళు సుఖంగా ఉండాల్సిన వాళ్ళు, గర్వంగా ఉండాల్సిన వాళ్ళు రాజధాని కోసం భూములు ఇచ్చామని చెప్పేసి వాళ్ళని వేధించిన విధానం ఎక్కడ బయటికి వస్తుందో అని చెప్పేసి ఈ వైసీపీ నాయకత్వంలో మరి వీళ్ళ వెన్నులో వణుకుబుట్టి ఈరోజు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే సినిమా చూస్తేనే భయపడే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రేపు ఈ రాష్ట్రంలో అణిచివేయబడ్డ వర్గాలు, దాడులకు గురైన వర్గాలు, దోపిడీకి గురైన వర్గాలు రాబోయే ఎన్నికల్లో 70 mmలో ఈ ముఖ్యమంత్రికి, ఈ శాసనసభ్యులకు, ఈ వైసీపీ పార్టీకి సినిమా చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. భవిష్యత్తు మన బిడ్డలకి, మనకు, ఈ రాష్ట్రానికి ఉండాలంటే చంద్రబాబు నాయుడు అంటే దార్శనికుడు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. ఈరోజు మన బిడ్డలు కులాలకి మతాలకి అతీతంగా మరి IT విద్యను అభ్యసించి దేశ విదేశాల్లో డబ్బులు సంపాదిస్తూ కుటుంబాలని నిలబెట్టుకుంటున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి మాత్రమే. ఇట్లాంటి హ్రస్వదృష్టి ఉన్నవాళ్ళు రాజకీయాల్లో మరి తుగ్లక్లు జగ్లక్లు ఈ రాజకీయ వ్యవస్థలో పనికిరారు అని చెప్పేసి వాస్తవాన్ని మీ అందరూ గ్రహించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.